అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పెడన శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. అన్న సమారాధన కార్యక్రమంలో సమితి పెడన శాఖ అధ్యక్షులు కొత్త మురళీకృష్ణ, సభ్యులు పాల్గొన్నారు. తమ సమితి తరపున ప్రతి అమావాస్యకు అన్న సమారాధన నిర్వహిస్తామని మురళీకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పేరిశెట్టి సుబ్రహ్మణ్యం కోశాధికారి, సహాయ కార్యదర్శి ఏలూరు బాల బాలాజీ, కార్యవర్గ సభ్యులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తప్పుకోవాలి మీరు కొద్దిగా. పట్టుకోండి సార్, ఒకసారి పండుగ పట్టుకోండి కండువా. ఓకే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు కొత్త తులసి నాగవెంకట మురళీకృష్ణ, కెడ పెడన కేటీ అంటారు.
వెనక్కి
అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పెడన మండల కమిటీ ప్రెసిడెంట్ని. ప్రతి నెల అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల మొట్టమొదటిగా పెడన గ్రామంలో పెడన మండల కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ పక్కన ఈరోజు మహాలయ అమావాస్య రోజున
ఇంకొక ఇద్దరు చేపలు అమ్మేవాళ్ళు చేయమన్నారు.
నడవమ్మా.
మొట్టమొదటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం రెండు వందల మందికి మొదలుపెట్టాము.
ఇదిగో నాగమల్లాలు చేయమన్నారు. మళ్ళీ వచ్చిందంటారు,
ఈ కార్యక్రమానికి పెడన మండలం నుంచి పెడన గ్రామంలో ఉన్న ప్రజలంతా అన్నప్రసాద కార్యక్రమం
మళ్ళీ వచ్చిందంటారు మంచిది.
ప్రసాదం స్వీకరిస్తున్నారు, పాల్గొన్నారు. పెడన మండలం నుంచి కూడా చోడారం, నేలకొండపల్లి, ముచ్చెర్ల గ్రామం నుంచి కూడా కమిటీ మెంబర్స్, కమిటీ సభ్యులు దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి నెల దాతల సహకారంతో రెండు వందల మందికి అన్నప్రసాద కార్యక్రమం జరగాలని స్వామివారి సంకల్పంతో ప్రతి నెల జరగాలని కోరుతున్నాం.